హాయ్ అండి, welcome to Nanu Creations. I'm Mamata. ఈరోజు అయితే మరొక స్పెషల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. స్పెషల్ వంటకం అన్నమాట. ఇది నచ్చని వాళ్ళు అస్సలు ఉంటారా అండి అంటే అసలు ఎవ్వరు ఉండరు నాకు తెలుసు. మేబీ అందరు చాలా వరకు ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా పైనుండి ఎక్కువ డబ్బులు పెట్టి ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను Chicken Dum biryani. ఎంత బాగుంటుంది కదా అండి, చాలా బాగుంటుంది. ఆ వీడియో అయితే నేను సండే రోజు షూట్ చేశాను అనమాట, నైట్ టైంలో. ఇంకెంత బాగా వస్తుందంటే ఈ మధ్య చాలా బాగా వస్తుంది చికెన్ బిర్యానీ. ఇంతకుముందు చేశానా, కుదిరిందా, కుదిరేంత వరకు అట్లా భయంగా ఉండేది, ఇంత కష్టపడి చేస్తున్నాం కదా మరి ఎలా ఉంటుందో అని. ఇప్పుడైతే ఆ డౌట్ అనేది లేదు అండి. ఎంత క్వాంటిటీకి, ఎంత రైస్కి, ఎంత చికెన్కి, ఎంత మసాలాలు వేసుకోవాలి అనేది మనకు ఒకటి బాగా అది తెలుసుంటే ప్రతి వీక్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దాని కొరకైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ అయితే ముందే పక్కన పెట్టేశాను అనమాట. ఓకే, ఇంక ఇక్కడ చూడండి, హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. పెద్ద పీసులు కట్ చేయించాను అనమాట. చెస్ట్ పీస్ అనమాట. చాలా బాగుంటుంది కదా బిర్యానీలో. బోన్స్ బాగుండవండి, పీసెసే బాగుంటాయి. అందుకని ఓన్లీ పీసెస్ తెప్పించాను. దాంట్లో వేయాల్సిన మసాలాలు అన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే అందులో పెరిగేసాను అనమాట. పెరిగేసుకొని ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్, బిర్యానీ మసాలా, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పక్కన పెట్టేశాను కలిపి. ఒక టూ అవర్స్ తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ బిర్యానీ కొరకు ఒక గిన్నె పెట్టాను. చాలా మందంగా ఉంటుందండి ఇది. నేను దా దీని కొరకే, దీన్ని ఉద్దేశించి బిర్యానీ చేయాలి అనే ఉద్దేశంతో దీన్ని తీసుకున్నాను అనమాట. ఓకే, ఇంక ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు తీసుకొని కట్ చేశాను. ఒక మూడు గంటల నూనె వేసాను. మంచిగా వేగిన తర్వాత, వేడైన తర్వాత అందులో ఆనియన్స్ వేసి మంచిగా వేయించుకుందాము. చూడండి, మనకు మెయిన్ బిర్యానీ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ లేకపోతే బిర్యానీ అసలు టేస్ట్ ఉండదండి. కొన్ని వేసుకున్నా కూడా బాగుండదు. అందుకని చెప్పేసి నేను ఎంత కావాలో అంత వేసుకున్నాను అనమాట. చూడండి, ఇది వేగిన తర్వాత మనకు తగ్గుతూ ఉంటుంది, మాడిపోకుండా ఇట్లా కలుపుతూ ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి అండి. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి ఉడుకుతాయి అన్నమాట. ఫ్రై కాదు, ఉడుకుతాయి, మెత్తగా అవుతూ ఉంటాయి అన్నమాట. కూరకి మనకి ఏ విధంగా వస్తుందో మెత్తగా అట్లా సాఫ్ట్గా అయిపోతుంది. అట్లా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కొంచెం డ్రై ఉండాలి. దాన్ని ఇట్లా ఏమంటారు, విరిగితే విరిస్తే విరిగేలాగా ఉండాలి ఆనియన్స్. అట్లా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు మంచిగా రిజల్ట్ ఉంటుంది అనమాట, ఏది చేసినా సరే. ఓకే, ఇందులో అయితే కొన్ని ఆనియన్స్ అట్లనే ఉంచాను, ఇంకా ఆయిల్ కూడా అట్లనే ఉంచానండి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది అట్లనే ఉంచాను, ఆనియన్స్ కూడా అట్లనే ఉంచాను. తర్వాత మ్యారినేట్ చికెన్ అయితే ఇందులో వేసి మంచిగా వేయించుతున్నాను అనమాట. కొంతమంది ఏం చేస్తుంటారు, చికెన్ వేయించకుండా దీనిపైనే రైస్, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఉడికిస్తారు. కానీ మనకు అట్లా భయం ఉంటుందండి, ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, చికెను ఉడుకుతుందో లేదో లోపల. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు, ఇంకోటి ఏంటంటే ఒకసారి నేను చేశాను, స్మెల్ వస్తుంది, ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. అలా రాకుండా మనం ఇట్లనే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి చికెన్ని. చూడండి మంచి స్మెల్ వస్తుంది ఆ టైంలో. మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇందులో రైస్ ఉంటుంది కదా, చూపించాను కదా, ఫస్ట్ వాటర్ పెట్టి అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, ఇలాచి అన్నీ వేసుకున్నాను వాటర్లో. వేసుకొని మంచిగా రైస్ వేసి బాగా ఉడికించాను. సెవెంటీ పర్సెంట్, ఇది కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఇక ఉడికింది అన్నట్లు ఉండాలి అన్నమాట. అట్లా ఫిఫ్టీ ఫిఫ్టీకి కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి అన్నమాట. ఓకే, రైసు ఇట్లా ఒక చిన్న గంట తీసుకొని దాంతో ఈ విధంగా వేసుకోవాలి అన్నమాట. చికెన్ పైన వేసుకొని దానిపైన కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, దీనిపైన కొంచెం కలర్ వేస్తూ ఉంటారు, నెయ్యి వేస్తూ ఉంటారు. నాకేం నచ్చదండి అట్లా, నాకు అంటే కలర్స్ నచ్చదు. నెయ్యి లేదు ఉంటే వేసేదాన్ని. చూడండి నేను ఇక్కడ కలర్ కింద మనం పసుపు వేసుకోవచ్చు. రైస్ మనకు మంచిగా ఉండాలి కదా, మరి వైట్గా ఉండకుండా. నేను పసుపు వేసాను వాటర్లో కలిపి. ఇంకా మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తగ్గించి పెట్టేసుకొని దీనిపైన ఒక వెయిట్ పెడదాము. మనం చేసేది Chicken Dum biryani కాబట్టి ఇంకా వాటర్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఉడికింది అనేది ఒక ఇండికేషన్ వస్తుంది, స్మెల్. చూడండి నా రైస్ ఎంత బాగుందో. నాకైతే చికెన్ బిర్యానీ ఇంతకుముందు చేయాలి అని అంటే చాలా టైం పడుతుంది కదా, ఇది కట్ చేయాలి, అది కట్ చేయాలి, కడగాలి, వేయించాలి, రైస్ కడగాలి, వండాలి, ఇట్లా వేయాలి అట్లా వేయాలి అనిపిస్తూ ఉంటుంది. అది కాదు, నాకు నార్మల్ రైస్ వండిన లాగానే అనిపిస్తుంది అనమాట. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, మనం బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. బయట కొనకుండా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే టూ త్రీ మెంబర్స్ తినేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి చికెన్ పీసెస్ అయితే బాగా బాగుంటాయండి, మంచిగా ఉడికి సాఫ్ట్గా. మనం బయట కొన్న చికెన్ బిర్యానీ కంటే మనం ఇంట్లో చేసుకునే చికెన్ బిర్యానీ నాకు చాలా బెటర్ అనిపిస్తుంది. నాకు చికెన్ బిర్యానీ చేయడం అంటే నాకు నార్మల్ రైస్ వండినంత ఈజీ అనిపిస్తుందండి. కాకపోతే ఒక పది నిమిషాలు లేట్ పడుతుంది అంతే టైం అటు ఇటుగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అయితే నేను బిర్యానీ సర్వ్ చేస్తున్నాను. ఇదైతే నేను మొన్న సండే రోజు షూట్ చేశాను అనమాట. బిర్యానీ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఆనియన్స్. ఆనియన్స్ లేకుండా బిర్యానీ తినలేము, ఇది ఉంటేనే మనకు బిర్యానీ తినడానికి బాగుంటుంది. ఇంకా దీనిపైన నేను దాన్ని ఏమంటారండి, గ్రేవీ కర్రీ ఉంటుంది కదా, బిర్యానీ గ్రేవీ, అది అయితే ఖచ్చితంగా మళ్ళీ చేసినప్పుడు చేస్తాను. ఇది చేసేసరికి నాకు వన్ అవర్ టైం పడుతుంది. ఇంకా అది చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉండక చేయట్లేదు అనమాట. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.